హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన లంచ్లోకి అయితే వాక్కాయ పప్పు చేశానండి. వాక్కాయ పప్పు ఎలా చేసుకోవాలో చూపించేస్తానండి. ఫస్ట్ అయితే ఒక పావు కేజీ అయితే కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. నేనైతే కుక్కర్లో పెడుతున్నానండి. ఇంకా వాక్కాయలు కూడా శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. చక్కగా కోసేసుకొని మధ్యకి సెంటర్లో కోసుకుంటే మనకు అందులో ఉన్న గింజలన్నీ వచ్చేస్తాయి చూడండి. చక్కగా తీసేసుకొని గింజలన్నీ తీసేసుకొని వేసేసుకోవడమే. మనం పులుపుని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవడం అండి. పులుపు ఎక్కువగా తిన్న వాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చు, తక్కువగా తిన్న వాళ్ళు తక్కువగా వేసుకోవడమే. ఇంకా ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరకాయలు కూడా వేసేసి నేను కుక్కర్లో అయితే పెట్టేశానండి. వాక్కాయలు అయితే చాలా మంచిదండి ఆరోగ్యానికి. లివర్కి బాగా ఉపయోగపడుతుందంట. యూరిన్ ఇన్ఫెక్షన్ వల్ల కూడా తింటే వాక్కాయ చాలా బాగా ఉపయోగపడుతుందంటండి. సి విటమిన్ ఎక్కువగా ఉంటుందంట వాక్కాయలు అయితే. ఇంకా చక్కగా కుక్కర్ విజిల్ కూడా పోయాక తీసేసి కొంచెం ఉప్పు, పసుపు, కారం కూడా వేసేసుకొని శుభ్రంగా మెదిపేసేసుకోవాలండి. ఒక 5 నిమిషాల పాటు మెదిపేసుకుంటే సరిపోతుంది. మనం చిక్కగా ఉంటే వాటర్ వేసుకోవచ్చండి. ఇంకా పోపు కూడా పెట్టేసుకుంటున్నాను. చక్కగా దంచుకున్న ఎల్లుల్లిపాయలు, ఎండుమిరకాయలు, కరివేపాకు, కొంచెం మినపప్పు, ఆవాలు, జీలకర్ర కూడా వేసేసుకొని లాస్ట్లో కొంచెం ఇంగువ కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. పప్పు టమాటాలోకైనా ఏ పప్పులోకైనా కొంచెం ఇంగువ వేసుకుంటే చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే కొంచెం ఇంగువ కూడా వేసానండి. వాకాయ పప్పు అయితే టేస్ట్ చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. దీనికి కాంబినేషన్గా ఈరోజు నేనైతే వడియాలు అయిపోయానండి. మా లంచ్లోకి ఇదే కర్రీ అనమాట. కొంచెం చిక్కగా అనిపిస్తే ఆ కుక్కర్లోనే కొంచెం వాటర్ వేసి పొయ్యి మీద పెట్టి మనం వేసుకోవచ్చండి. అదండి ఈరోజు వీడియో అయితే. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.